హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. అయితే ఈరోజు ఏకాదశి కదా, ఉపవాసము. ఉపవాసానికి మా ఊర్లో కిచిడి, బగర్ అని సామా రైస్ దొరుకుద్దండి, దాంతో చేసుకుంటారు. లేకుంటే పొటాటోస్ వేపర్స్, లేకుంటే పొటాటోస్ తోటి పొటాటో రబడా ఇవి చేసుకుంటూ ఉంటారండి. అయితే నేను ఈరోజు కిచిడి చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అసలు ఉపవాసానికి సాబుదానా ఎందుకు వాడతారంటే, సాబుదానా ఒంటికి చలవ చేస్తుందండి. ఉపవాసం చేస్తే ఒళ్ళు కాస్త డీహైడ్రేషన్ అవుద్ది కదా, దాని నుంచి తట్టుకోవడానికి సాబుదానాతో ఇలా చేసుకుంటారండి. అయితే ఇది ఎలా చేయాలంటే, సాబుదానా ఒక 5 అవర్స్ నానబెట్టాలండి. 2 అవర్స్ నీళ్ళు బాగా పోసి నానబెట్టి 2 అవర్స్ అయినాక నీళ్ళన్నీ ఒక చుక్క లేకుండా వంచేసేయాలండి. వంచిన తర్వాత ఇంకొక 3 అవర్స్ అలానే వదిలేసేయాలి. అదంతా మంచిగా నీరంతా అబ్జర్వ్ చేసుకొని పొడి పొడి అవుతుందండి. ఇంతకుముందు మీకు చూపించాను కదా, సాబుదానా ఇలా అంటే పిండిలాగా కావాలి, అలా అని అతుక్కుపోకూడదు, అలా అన్నమాట. అయితే ఇది చేసుకోవడానికి మందపాటి కడాయి తీసుకోవాలండి. తీసుకొని ఇది చిన్న మంట మీదనే చేసుకోవాలి, బాగా ఎక్కువసేపు కలపాలండి ఇది. అయితే నేను నెయ్యి నూనెతోటైనా చేసుకోవచ్చు, నెయ్యితో అయినా చేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ నెయ్యి వేసానండి. అయితే దీనికి ఎక్కువ నెయ్యి అయినా నూనె అయినా ఎక్కువ పట్టదండి. కొంచెం వేసినా కూడా ఎంతో వేసినట్టుగా అనిపిస్తుంది. నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి పొటాటో ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇది మామూలు టైంలో తినేవారైతే ఇందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని చేసుకోవచ్చు. కానీ ఉపవాసానికి అవి నడవయండి ఇక్కడ. అయితే నెయ్యి వేసేది మీకు చూపించలేదండి, ఎందుకంటే నా వీడియో తీసేటప్పుడు నా ఫోను స్ట్రక్ అయిందండి. ఎంత ట్రై చేసినా అసలు ఇది కావట్లేకుండే, మళ్ళీ అంతా కట్ చేసి బంద్ చేసి చేసేసరికి ఇలా అయిందన్నమాట. అందుకే నెయ్యి ఎంత వేసుకోవాలో చెప్తున్నాను, చూపించలేదు. అలాగే పల్లీలు ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. వేయించిన పల్లీలు మిక్సీ పట్టుకొని ఆ పొడి వేయించిన వీటిలో వేసేసి ఈ నానబెట్టిన సాబుదానా వేసి బాగా కలపాలండి. సగం పొడి నేను పొటాటోస్ మీద వేసాను కదా, ఇప్పుడు మిగతాది ఇప్పుడు వేసేస్తాను. ఈ పల్లి పొడి వేయడం వల్ల ఒకదానికి ఒకటి అతుక్కోకుండా విడివిడిగా ఉంటుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది. ఇది మాత్రం ఆపకుండా కలుపుతూనే ఉండాలండి కాసేపు.
అలా అయితేనే బాగా వస్తుందండి. చూడండి, ఊరికే కలుపుతూనే ఉండాలి. కలిపి సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉమగిలనివ్వాలండి. మళ్ళీ ఒకసారి తీసి మళ్ళీ కలిపి మళ్ళీ సిమ్లో పెట్టి మళ్ళీ కాసేపు ఉమగిలిస్తే అప్పుడు కరెక్ట్ అవుద్దండి. ఇది కాస్త నెమ్మదిగా చేసుకోవాలండి. ఇది ఆగం పడితే కాదు, టేస్టీగా రాదు. అయితే మా సోలాపూర్ వారికి ఒక మంచి కొన్ని చిట్కాలు మంచిగా పాటిస్తారండి. ఎందుకంటే ఇక్కడ మహారాష్ట్రలో పోలేలు ఎక్కువ చేస్తారండి. అది భక్షాలు, శనగపప్పు భక్షాలు. అయితే శనగపప్పు వల్ల మనకు వాతం రాకుండా అజీర్తి కాకుండా ఉండాలంటే అందులో కంపల్సరీ సోంపు పౌడరు, సొంటి, జాజికాయ పౌడరు వేసి చేస్తారండి. కొన్నిటికి మంచిగా విరుగుడు వీళ్ళకు చాలా బాగా తెలుసండి. అయితే ఇందులో నేను ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ చక్కెర వేసానండి. చక్కెర వేయడం వల్ల కాస్త టేస్ట్ ఎక్కువ పెరుగుద్దండి. చూడండి, మూత పెట్టి 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. మంచిగా సన్న మంట మీద ఉమగిలేయాలండి. ఇలా అయితేనే బాగుంటుంది. కాస్త అతుకుపోయినట్టు అవుద్ది, కానీ మనం కలిపితే కరెక్ట్ అవుద్ది. నేను ఇదివరకు ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియోలో తెల్లటి పొలంలో నల్లటి విత్తనాలు చేయితో చల్లుతారు, నోటితో ఏరుతారని పెట్టాను. అది అక్షరాలండి, దానికి మీనింగు ఇదివరకు చెప్పాను అనుకుంటా, గుర్తులేదు. ఈరోజు పొడుపు కథ ఒకటి వేస్తానండి. అదేంటంటే, ఒక నలుగురు వ్యక్తులు వెళ్తున్నారండి. అయితే వాళ్ళ దగ్గర ఒక గొడుగు మాత్రమే ఉంది. తడవకుండా ఎలా వస్తారండి? ఒక్కరు కూడా తడవకూడదు. ఆన్సర్ చెప్పండి, నెక్స్ట్ కామెంట్లో పెట్టండి మీరు. నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ మాత్రం నేను చెప్తాను. ఇలా చూడండి, కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. అవి మొత్తం కుక్ అయిపోయినాయి చూడండి. సాబుదానా కలరు మొత్తము చేంజ్ అయింది కదా. ఇప్పుడు సర్వ్ చేసుకొని తినేయడమేనండి. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. తిని చూసి చెప్తాను టేస్ట్ ఎలా అయిందో. ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. Thank you for watching.